హాయ్, హలో, నమస్తే, welcome to our channel. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఎగ్జిబిషన్ హైదరాబాద్ నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాకి వచ్చేసింది. అండ్ ఈ ఎగ్జిబిషన్ బయట నుంచి చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ అట్రాక్ట్ చేస్తూ ఉంది. అండ్ ట్యాంక్ బండ్ సరౌండింగ్స్లో చాలా లైటింగ్తో ఉంది. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాము ఏమేమి ఉన్నాయో లోపల.
నా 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 నా. పదండి పదండి, తొందరగా వెళ్ళి అన్నీ కొనేసుకొని ఇంటికి వచ్చేద్దాం తొందరగా. చలికాలం కదా, చలి బాగా ఎక్కువైపోయిందండి. మా కెమెరామెన్ ఏమో శారీ వేసుకొని రండి మేడం బాగుంటుంది అని అన్నారు. శారీ వేసుకొని వెళ్ళానా, దోలు తీరిపోయింది చలికి. సో ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాము. పర్ హెడ్ 100 రూపీస్ పెట్టారు టికెట్. సో టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళిపోయాము. హ్యాపీగా షాపింగ్ చేసుకుని ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేద్దామంటే మా కెమెరామెన్ నా వెనకాలే పడుతున్నాడు. ఏం చేస్తాం, తప్పదు. లోపలికి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అవ్వగానే మనకు ఒక వండర్ఫుల్ వాటర్ ఫాల్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు మ్యాజిక్ లాగా లైటింగ్ అనేది పెట్టారు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. డీజే పెట్టారు. అండ్ పిల్లలు పెద్దోళ్ళందరూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళకి అర్థం కావట్లేదు చలికాలం ఎట్టుంటుందో. ఇంటికి వెళ్ళిన తర్వాత పిక్చర్ కనిపిస్తుంది వీళ్ళకి. సో వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. నేను చాలాసార్లు వాటర్లోకి వెళ్ళాను అండ్ హ్యాపీగా అనిపించింది. బట్ చాలా చల్లగా ఉన్నాయి. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. మీ పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళండి. బట్ స్వెటర్లు గట్రా వేసుకొని వెళ్తే బాగుంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లల్ని అయితే తెగ తడుపుతున్నారు. ప్రతిసారి ఎగ్జిబిషన్ వచ్చినప్పుడు ఏదో ఒక కొత్త వెరైటీ పెడుతూనే ఉంటారు. లాస్ట్ టైం అయితే ఎక్వేరియంలో ఫిషెస్ పెట్టారు, లైవ్ ఫిషెస్. అండ్ ఇప్పుడు వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు. ఇదేదో వింత విచిత్రం లాగా జనాలు బిహేవ్ చేస్తున్నారు. బట్ మొత్తానికైతే బాగుందనే చెప్పాలి. నేను చాలాసార్లు వెళ్ళడం జరిగింది. అండ్ పిల్లలందరూ కూడా అక్కడ డాన్సులు వేస్తున్నారు, డీజే మ్యూజిక్లు పెట్టారు. అది కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అందరికి కూడా. సో తర్వాత వింటర్కి సంబంధించి కొన్ని యానిమల్స్ అయితే పెట్టారు. జరగండి రా, జరగండి, తొందరగా తెవలండి. సో లోపలికి ఎంటర్ అయిపోయాము. ఈ యానిమల్స్ అన్నీ మీకు గుర్తున్నాయా? మంచులో కనిపిస్తూ ఉంటాయి పెంగ్విన్స్. అలాగే ఏనుగులు. వామ్మో, దీని దంతాలు ఏందిరా నాయన ఇన్నున్నాయి. సో ఇంత పెద్దగా ఉన్నాయి దంతాలు. అండ్ ఇవన్నీ కూడా మంచులో ఉండే ధ్రువపు ఎలుగుబంటిని మనం చూస్తున్నాము. ఇగ్లూలో ఉంది. తర్వాత ఇది సీల ఏవో పైకి చూస్తుంది. ఇదేదో ఇది ఒకటి ఉంది ఇక్కడ, చాలా పెద్ద ముక్కేసుకొని. దీని పేరు నాకు తెలీదు, మీకేమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అండ్ ముందుకు వెళ్ళే కొద్దీ ఇది వచ్చి మంచు ఎలుగుబంటి అని నాకు అర్థమవుతుంది. బట్ దీని నోరేంట్రా బాబు ఎంత పెద్దగా ఉంది.
సో లోపలికి ఎంటర్ అయిపోయాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత సినిమా కనపడింది. ఆడవాళ్ళకి ఇష్టమైన వస్తువులన్నీ ఉన్నాయి అక్కడ. సో మీ ఆడవాళ్ళని ఖచ్చితంగా తీసుకెళ్ళకండి, నేను చెప్తున్నాను మీకు, మీరు అల్లాడిపోతారు తిరగలేక. సో లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పులు ఉన్నాయి. చెప్పులు చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. రబ్బర్ దగ్గర నుంచి లెదర్ వరకు అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇదంతా ఆడవాళ్ళ ప్రపంచం అని చెప్పాలి. రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు, పిన్నులు, హెయిర్ పిన్నులు, శారీ పిన్నులు అన్నీ ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా చీప్, చాలా చీప్ కాస్ట్లో ఉన్నాయి. అందరు వెళ్ళి షాపింగ్ అయితే చేయొచ్చు. చూసారు కదా, 20 రూపీస్ అనే ఉంది అక్కడ. 20, 50, 150 అంతే, ఇంకెక్కువ లేనే లేదు. అండ్ చాలా రకాల జుమ్కీలు ఉన్నాయి. మనం ఈ అమీర్పేట, కోటి వీటంతా పోయి కొంటా ఉంటాం కదా, ఆ సరకంతా కూడా ఇక్కడ ఉంది. మనకి అన్నీ ఒకే చోట దొరికిపోతాయి. అండ్ క్లిప్పులు, స్టోన్ క్లిప్స్, బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. మీరు షాపింగు ఎట్ ఏ టైం ఒకే చోట చేయాలి అనుకున్నా, ఎంటర్టైన్మెంట్ కావాలి అనుకున్నా, కొంచెం సేపు చిల్ అవ్వాలనుకున్నా ఎక్స్పోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఆ షాప్ ఆయన ఏందో నేను కొంటానని తెగ చూస్తున్నాడు. నేనేం కొన్నయ్యా బాబు, నేను చూడ్డానికి వచ్చాను అంతే. వావ్, ఈ బ్యాంగిల్స్ భలే ఉన్నాయే. ఈ కెమెరామెన్ నేనేమన్నా పక్కకెళ్ళి తిందామంటే నన్నే ఫాలో అవుతున్నాడు. సర్లే పోనీ కొంతసేపు వీడియో తీసినట్టు ఉంటుంది కదా అని బ్యాంగిల్స్ చూశాను. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ప్రతి బ్యాంగిల్ కూడా ఉంది అక్కడ. ఈ ఆంటీ ఏదో బ్యాంగిల్స్ చూస్తున్నట్టుంది, ఉండండి చూద్దాం. వావ్, అసలు బ్యాంగిల్స్ అయితే మామూలుగా లేవుగా. ఈ పిల్లలు పెద్దోళ్ళు అందరూ అదేందోనండి, ఆడోళ్ళు ఏం కొన్నా సరే ఇంకా ఎక్కువ కొనాలనిపిస్తుంది, ప్రతిదీ చూడాలనిపిస్తుంది, ట్రై చేయాలనిపిస్తుంది. ఏంటో అర్థం కాదు. అది ఒక డిసీజ్ అనుకుంటా నాకు తెలిసి. మీకేమన్నా తెలుసా? వావ్, బ్యాంగిల్స్ అన్నీ చాలా బాగున్నాయి. నేనైతే ఒక 4 పెయిర్స్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి, నచ్చాయి. రాళ్ళ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్, రకరకాల బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. ఈ షాపులో లేనిదంటూ లేదు. ఒక ఔత్సాహికుడు ఒకడు నా దగ్గరకు వచ్చి ఆయన బ్యాంగిల్స్ని చూపిస్తున్నాడు. నాకు చాలా బాగా నచ్చాయి ఆ బ్యాంగిల్స్. సో నేను ఒకసారి వేసి చూపించమని అన్నాను. సో పిల్లలు ఆడుకునే బొమ్మలు చాలా ఉన్నాయి ఇక్కడ. దయచేసి మీ పిల్లల్ని మాత్రం ఇక్కడికి తీసుకొని రాకండి అమ్మా, మీకు దోల తీరిపోయిద్ది. కాస్ట్లు తక్కువే ఉన్నా బొమ్మలు మాత్రం చాలా ఉన్నాయి, కొట్టుకుంటారు పిల్లలు, అది కావాలి ఇది కావాలని.
సో చూస్తున్నారు కదా, ఈ స్టాల్లో బొమ్మలు, బ్యాట్లు అన్నీ ఉన్నాయి. అండ్ ఆ తర్వాత బ్యాంగిల్స్ చూశాను నేను. ఈ బ్యాంగిల్ ఏందో చూడతనే ఉన్నాడు, చూడతనే ఉన్నాడు. ఆయన జుట్టే జుట్టుడికి నాకు అదేంటి టైట్ అయిపోద్ది, రక్త ప్రసరణ ఆగిపోద్దేమో అనుకున్నాను. బ్యాంగిల్ అయితే చాలా బాగుంది. దానికి 2 బుట్టలు వచ్చినాయి కింద. అండ్ ఇక్కడ చూసారా రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. వామ్మో!
ఇప్పుడు మనం కాశ్మీర్ నుంచి వచ్చిన డ్రెస్సులు సేల్ చేసే స్టోర్లో ఉన్నాము. అండ్ ఇక్కడ ఒక అతను సేల్స్ మెన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Hello, where are you from?
Hello ma'am, I am from Kashmir.
You are from Kashmir.
I am from Kashmir.
क्या क्या सेल कर रहे हैं आप?
यहाँ पर हम सेल कर रहे हैं सूट्स है, शॉल्स है, कोट्स है, कॉर्ड सेट्स है, नाइटीज़ है, कफ्तान्स है, सब कुछ है हमारे पास। A to Z, sir से लेके पाँव तक सब कुछ बेच रहे हैं यहाँ पर।
स्टार्टिंग प्राइस कितना है?
स्टार्टिंग प्राइस सूट का ओनली 500 रुपीज़ से स्टार्टिंग है। 5 मीटर का कपड़ा रहेगा इसमें, टॉप एंड बॉटम। और यहाँ पर ऑफर प्राइस चल रही, 3 पीस सूट जो है पूरे 5.5 मीटर का कपड़ा है, फिर डिज़ाइनर दुपट्टा आ जाता है इसमें। ये सिर्फ आ जाता है आपको 1500 में, कौन सा भी ले ले आप। अगर आप शोरूम पे जाएंगे कहीं पर भी, कम से कम मिनिमम ये 2500 का आ जाएगा, ताकि हम मैन्युफैक्चरर से इसके direct manufacturer to customers deal हो रही है यहाँ पर, कोई भी मिडल मैन इन्वॉल्व नहीं है इसमें।
इतना कम प्राइस देता है ना आप, आपको प्रॉफिट कैसे आता है?
क्योंकि हम मैन्युफैक्चरर्स हैं, हम खुद बनाते हैं। हमारे पास जो बाकी स्टॉल्स की तरह manufacturers to wholesalers to consumers आ जाता है, वो नहीं होता। डायरेक्ट मैन्युफैक्चरर्स टू कस्टमर्स हो जाता है, कोई भी मिडल मैन इन्वॉल्व नहीं है इसमें।
ठीक है, thank you.
Thank you so much.
తర్వాత చెప్పులు చూద్దాము. చెప్పుల సంగతి ఇవన్నీ రాజస్థాన్ స్టైల్లో ఉన్నాయి చెప్పులు అయితే. రాజస్థాన్ నుంచి వీళ్ళు హ్యాండ్ మేడ్తో తీసుకొచ్చారంట. తక్కువ ప్రైజ్కి ఎందుకు అమ్ముతున్నారు అని అడిగితే వీళ్ళు చెప్పిన ఆన్సర్ ఏందో చూడండి.
हेलो भैया, किधर से आप?
हाँ, हम राजस्थान जयपुर।
क्या क्या लेकर आया राजस्थान से?
सारे राजस्थान का लेदर वाला आइटम है ये सारे का सारा। और हैंड वर्क की जोड़ी भी हमारे पास देखो, एक तो ये जोड़ी है, एक यहाँ आएगी राजस्थान की अलग चीज़ है, सब में हटके ये अलग आएगा। बंद बूट कैमल का है ये हम लोग खुद बना के लाते हैं, हमारा खुद का ही मैन्युफैक्चर।
कितना वैरायटीज है आपके पास?
वैरायटी हमारा बहुत सारी वैरायटी है मैडम, वैरायटी के अंदर बहुत सारे कलेक्शन हमारे दबके वाली है, हैंड वर्क की एक ये आएगा हैंड वर्क के अंदर, सब चीज़ें अलग अलग है हमारे पास में।
ओके। स्टार्टिंग प्राइस कितना है?
स्टार्टिंग मतलब 400 से स्टार्ट है, 400 एंडिंग पूरा 1000 से 15 तक, 15 तक, हाँ 1500 तक होगा।
एंडिंग प्राइस कितना है? 1000 से 1500 तक।
और जेंट्स के अंदर भी हमारे पास में अलग ही कलेक्शन, जेंट्स को भी है।
जेंट्स को भी है?
एक चीज़ ये देखो स्पेशल अलग ही, ये सब में अलग पीछे।
ये जेंट्स का है, लेडीज का है?
हाँ ये लेडीज़ का है, ये हम लोग खुद भी इसमें पिंक कलर है, एक कलर ये आएगा इसके अंदर, नेचुरल कलर, एक पिंक कलर भी आएगा।
हाँ, ओके।
ये सब हमारी खुद की बनाई हुई है। और एक आइटम ये आएगा इसके अंदर देखो कलर।
एक जोड़ी बनाने के लिए कितने दिन लेता है आप?
एक जोड़ी बनाने के लिए हमारे को वो 4 घंटा लग जाता है एक जो।
ओके, हैंड से हैंड से करता है?
हाँ, हैंड वर्क का है सारा सारा, ये हाथ का बनाया हुआ घुंघरू वाला आइटम।
वाह।
ये सब हमारी जोड़ी है, देखो सभी अलग खुद की बनाई हुई है।
ओके।
और ये देखो इसमें एक कलर और आएगा, ये वाला कलर कैमल कलर के अंदर है ये।
अच्छा है।
ये हमारा खुद का बनाया हुआ कि ये किसी से खरीदते नहीं, हम लोग खुद बनाते हैं ये। और एक चिकन का ये आएगा कश्मीरी कपड़ा जो हमारे इस टाइम बहुत चल रहा है इसकी। हाँ, चिकन और कश्मीरी कढ़ाई, ये देखो इसके अंदर पूरे कलर है, नीचे रखे हुए सारे कलर।
चिकन करी। ओके। आपने इतना कम प्राइस में देता है, आपको प्रॉफिट कैसे आता है?
हमारे प्रॉफिट आएगा ना, क्योंकि खुद बनाते हैं ना हम लोग, किसी से लाते नहीं है, इस वजह से हम लोग खुद का है हमारा रामपल्ली एग्जीबिशन मीनार गार्डन रमज़ान में, और यहाँ पर भी लगाते हैं हम लोग नेकलेस रोड पे। ये जयपुर के अंदर ये कहीं भी शोरूम में रख दो 11-12 का बिकेगा, ये हमारे पास बिकेगा 600 का।
ओके।
पूरा ये वाटर प्रूफ के अंदर इसको कैसे भी मोड़ लो, ये देखो पूरा फोल्ड भी कर सकते हैं उसको, कोई फ़र्क नहीं पड़ेगा इसको, ऐसी चीज़ है।
ओके।
लेडीज चप्पलों के अंदर ब्रांडेड शोल है, ब्रांडेड ये सिप्पी बेली कढ़ाई वाली, तो शोल इसका ब्रांडेड में आएगा, सभी अलग चीज़ है।
क्या है, क्या नाम है इसका? कढ़ाई वाली। ओके।
నేనైతే ఒక చెప్పలు ట్రై చేశాను,
ये हमारी खुद की बनाई हुई है,
ओके।
చాలా బాగున్నాయి.
ये खाली बंजारन चप्पल बोलते हैं राजस्थान।
బట్ వెళ్ళేటప్పుడు కొనుక్కుందాంలే, మనకి హిందీ రాదని ఆపేశాను. అండ్ వెళ్ళేటప్పుడు కొనలేదు, మర్చిపోయాను. అండ్ ఇక్కడ చూసారా చాక్లెట్ ఫౌంటైన్, అసలు ఈ గ్లాస్ లేకుండా ఉంటే ఏలు పెట్టి నాకేసేదాన్ని. తర్వాత చికన్ కర్రీ డ్రెస్సులు, అదే ట్రాన్స్పరెంట్గా ఉంటాయి చూసారు ఆ డ్రెస్సులు, మీ అందరికీ తెలుసులే. వావ్, ఈ బబుల్స్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు ఎగిరెగిరి వాటిని పగలగొట్టేదాన్ని. కప్పులు చూసారా భలే ఉన్నాయి. మన కిచెన్లో రకరకాల కప్పులు ఉంటే చాలా అందంగా ఉంటుంది కిచెన్ అంతా. బట్ టీ పెట్టేది ఎవరు చెప్పండి? టీలు కాఫీలు పెట్టుకునేది ఎవరు? బయటే తాగుతున్నారుగా అందరూ, కాఫీ షాపు కాఫీ కేఫ్ అని. ఇది చూసారా, వావ్. కిచెన్లో మనకి ఎన్ని కొత్త వస్తువులు వచ్చినా ఎంత ట్రెండ్ వచ్చినా కూడా కూరగాయలు మనమే కట్ చేయాలి, వంట మనమే చేయాలి. తర్వాత చూసారా బుక్ స్టాల్కి వెళ్ళాను, ఏదో పెద్ద బుక్కులు చదువుతున్నట్టు. మన క్లాసులోనే ఏం చదవలా, బయట గ్రంథాలు ఏం చదువుతాం చెప్పండి. ఏదో అలా అలా విండో షాపింగ్ చేశాను అంతే. బుక్స్ అయితే అస్సలు పట్టుకొని ఓపెన్ చేయడానికి ధైర్యం చేయలేదు, ఎందుకంటే చిన్నప్పుడంతా చాలా బాగా చదివేశాం కదా, ఇంక ఇప్పుడెందుకు చెప్పండి. సో బుక్స్ అలా చూస్తూ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏదో గేమ్ ఉంది, బెలూన్ గేము. చాలా బాగా ఆడుతున్నాడు ఈ బొడ్డోడు. ఈ బొడ్డోడికి బాగా తగులుతున్నాయి బెలూన్స్. నేను ఆడదాం అనుకున్నాను, బట్ నాకు ఆడాలనిపించలేదు, చూడాలనిపించింది, మీకు చూపించాలనిపించింది. సో చూపిస్తున్నా, ఎంజాయ్ చేయండి.
ये वाला മലബാർ മസാല है.
ठीक है।
ഞാൻ കേരളത്തിൽ നിന്നാണ് വരുന്നത്.
हाँ।
ഞാൻ ഹൈദരാബാദിലുള്ളതാണ്. ഹൈദരാബാദിൽ ഇവിടെ പഠിക്കുകയാണ്. അപ്പോൾ ഹം പഠിത്താ ഹൈ ഇധർ സെ वो ये एक्सहिबिशन का वो आओ वो ओनर है, हम पढ़ता है, हम वर्कर है।
ఓకే,
Then अच्छा केरला का स्पेशल अलग अलग फ्लेवर्स, वो चिप्स, वो हलवास, मीठा आइटम्स, कोकोनट हलवा, बनाना, पाइनएप्पल है,
క్యా క్యా హల్వా హై?
ఈ అబ్బాయి ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు కానీ నాకైతే ఫైనల్గా ఆ ప్యాకెట్లు చూసి అక్కడ హాట్ చిప్స్ అమ్ముతున్నారు, అవి కేరళ స్పెషల్ అని అర్థమైంది.
वो कुनाफा हलवा, कोकोनट हलवा, वो चिप्स अलग अलग फ्लेवर्स है, चीज़, मलाबार मसाला नॉर्मल है, वो स्पाइसी आइटम्स है, वो पेपर, गार्लिक, ग्रीन चिली, वो ये मुर्क है, स्पेशल मुर्क है, वो बाई वन गेट वन है, 99 का मीठा, ये टोमेटो
అండ్ ఆ అబ్బాయి నాను కేరళ అన్నాడు కదా, నేను ట్రై చేద్దాం అనుకున్నా, కేరళ మనకి రాదు కదా, సో అంత దొబ్బెడ్డం ఎందుకని చెప్పి నేను మాట్లాడలేదు. అండ్ ఈ అబ్బాయి చాలా రకాల హల్వాలు చూపించాడు,
क्या क्या
फ्लेवर है,
ఒకసారి చూద్దాం.
హల్వా హై?
ये वीट है, ये कुनाफा,
వీట్.
ये कुनाफा हलवा, ये क्रीमी चॉकलेट, वो सीड्स, वो ड्राई फ्रूट्स, वो pineapple coconut, pineapple coconut and
ఓకే okay.
ఈ అబ్బాయి చూపిస్తుంటే నాకు తినాలనిపిస్తుంది.
dates.
మా కెమెరామెన్ ఏమో మైక్ పెట్టలేదని నన్ను తిడతా ఉన్నాడు. సరేలే, మొత్తానికి ఎగ్జిబిషన్ అంతా అయిపోయింది. ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్ళాము. ఆ ఫుడ్ స్టాల్ దగ్గర జనాలు చూశారు, వామ్మో ఇసుకెత్తే రాలనంతమంది ఉన్నారు. సో అందరికీ ఎగ్జిబిషన్లో జెయింట్ వీల్ అంటే చాలా ఇష్టం, చాలా భయం కూడా. నేను చిన్నప్పుడు ఎప్పుడో 2 సార్లు ఎక్కినప్పుడు గుర్తుంది. అండ్ ఢిల్లీ అప్పడాలు, బజ్జీలు, ఆలు బజ్జీలు, ఢిల్లీ అప్పడాలు చాలా ఫేమస్ కదా ఎగ్జిబిషన్లో. సో తర్వాత చూస్తున్నాం మనం కొన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి అండ్ పిల్లల గేమ్స్ అయితే ఉన్నాయి. వామ్మో డాడీ నాకు అది కావాలి, డాడీ నాకు ఇది కావాలి, నేను అది ఎక్కాలని ఏడుస్తూనే ఉన్నారు రా బాబు. ఎట్ట తీసుకెళ్ళి ఎట్ట ఊరేగుతారో కానీ ఆ పిల్లలతో ఎగ్జిబిషన్ నా తల ప్రాణం తోక్కొచ్చింది మీకు చూపించడానికి. మీరైతే చూసి ఎంజాయ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. పిల్లలు ఆడుకునే గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు తెలుసు కదా అయస్కాంతం బైకులు ఉంటాయి కదా లోపల, అవి కూడా చాలా బాగా ఉన్నాయి. సౌండ్ వచ్చింది, బట్ పైకి నేను వెళ్ళలేదు. నేను వెళ్ళినంత వరకు మీకు చూపించాను, పైకైతే నేను వెళ్ళలేదు. అండ్ అక్కడ చూసారా గుర్రాలు, గుర్రాల పైన పిల్లలు తిరుగుతున్నారు. మామూలు వాళ్ళు కాదు పిల్లలు అసలు. ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళండి, మీ చేతికి దొరికితే నన్ను అనండి. మొత్తానికైతే హుస్సేన్ సాగర్ పక్కన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎగ్జిబిషన్ పెట్టారు. పిల్లలందరూ ఎంజాయ్ చేయొచ్చు అండ్ మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు వెళ్ళి విజిట్ చేయండి.
సో ఎగ్జిబిషన్ అంతా మీకు చూపించేశాను. ఎగ్జిబిషన్ చూడడం అయిపోయింది, నా ఎనర్జీ కూడా అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then keep watching to our channel. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.